హుస్సేన్ గారు గతంలో నికాన్లు చేశారు. Fuji కంపెనీ వారు
క్లారిఫికేషన్, ఎక్స్ప్లెనేషన్ పర్ఫెక్ట్ అండి. మీకు పేరు పెడతాకి లేదు. Thank you sir.
Jagadish గారు, ఇది మనందరి కృషి అండి.
ప్రోగ్రాం పెట్టారు, ఆ? వాళ్ళిద్దరినీ కూడా అభినందించక తప్పదు. ఆయనకి సైనికుల్లాగా తేజ.
మిర్రర్లెస్ వచ్చాక మీరు టెక్నాలజీని అర్థం చేసుకునే ముందు తప్పేమీ లేదు, బేసిక్స్ నుంచి స్టార్టింగ్ నుంచి నేర్చుకున్నారనుకోండి.
కార్యక్రమం హుస్సేన్ గారు కుటుంబ భరోసా అనే పథకాన్ని స్థాపించారు. నిత్యం అనునిత్యం కూడా చనిపోయిన కుటుంబం నెక్స్ట్ నాకు తెలిసి
అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ఇంతకు ముందు చెప్పారు కుటుంబ భరోసా అనే పథకం అనేది, అది దాని గురించి ఒక్క నిమిషమే మాట్లాడి మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఎందుకు కొంతవరకు ఫోటోగ్రఫీ రంగాన్ని ఇబ్బంది గురి చేసింది. రెండో సెకండ్ వేవ్లో ఫస్ట్ వేవ్ వల్ల చాలామంది.
పేరు S K Hussain, Fuji Film India ex brand అంబాసిడర్ని. So ఈరోజు మచిలీపట్నంలో Fuji ఫిల్మ్ ఇండియా వారి చేత ఒకరోజు వెడ్డింగ్ ఆర్ట్ ఫోటోగ్రఫీ వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. స్థానిక అసోసియేషన్ నాయకులు శేష్ గారు మరియు వారి కమిటీ ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలో అన్ని రంగాలతో పాటు మన ఫోటోగ్రఫీ రంగంలో కూడా మన ఫోటోగ్రఫీ రంగంలో కూడా టెక్నాలజీ శరవేగంగా విపరీతంగా విపరీతంగా అభివృద్ధి చెందుతూ ఉంది. అంటే ఉదాహరణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీ పరంగా సృష్టిస్తున్న ప్రకంపనలు వాళ్ళ ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ రంగాన్ని కూడా తాకాయి. అలాగే మిషన్ లెర్నింగ్ కావచ్చు. సో ఈ పరిస్థితుల్లో ఫోటోగ్రఫీ రంగంలో మిర్రర్లెస్ కెమెరాస్తో పాటు అత్యాధునికమైనటువంటి లెన్సెస్, అత్యాధునికమైనటువంటి కెమెరాస్ని, మిర్రర్లెస్ కెమెరాస్ని అద్భుతంగా ఉపయోగించుకోవడానికి, వాటిలో ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నింటినీ ఉపయోగించుకోవడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ని ఈ వెడ్డింగ్ ఆర్ట్ ఫోటోగ్రఫీ వర్క్షాప్ ద్వారా ఒక మోడల్ తోటి ప్రత్యేకంగా షూట్ చేస్తూ వారికి ప్రాక్టికల్గా వర్క్షాప్ నిర్వహిస్తూ వారిని ఎడ్యుకేట్ చేయడం కోసం ఈరోజు ఈ వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. Thank you.
Machilipatnam ఫోటోగ్రాఫర్ల కోసం మచిలీపట్నం అసోసియేషన్ మరియు రాష్ట్ర సంక్షేమ సంఘం ద్వారా ఈరోజు ప్రముఖ కంపెనీ అయిన Fuji కంపెనీ వారి చేత వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఫ్యాకల్టీగా మన హుస్సేన్ గారు ఎంతో బాధ్యతగా ఈ వర్క్షాప్ నిర్వహించారు. అలాగే ఈ వర్క్షాప్కి దాదాపుగా నూట ముప్పై మంది వరకు మచిలీపట్నం, కైకలూరు, అవనిగడ్డ పరిసర ప్రాంతాల నుంచి కూడా ఈ వర్క్షాప్కి ఇచ్చేశారు. ఇచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా అసోసియేషన్ తరపున హృదయపూర్వక నమస్కారములు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Fuji ఫిలిం కంపెనీ తరపున మచిలీపట్నంలో ఫోటోగ్రఫీ వర్క్షాప్ చేయడం జరుగుతుందండి. చాలామంది వచ్చారు చుట్టుపక్కల నుంచి, అందరూ కూడా వంద మంది దాకా వచ్చారు. అందరూ ఈ అవకాశాన్ని బాగా వినియోగించుకొని ఈ టెక్నాలజీలో ఉన్న మెలకువలన్నీ తెలుసుకొని అప్గ్రేడ్ చేసుకొని మీ వ్యాపారానికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నామండి. మేము విజయవాడ నుంచి వచ్చాము. మూర్తి డిజిటల్స్ కెమెరా షాప్ అండి మాది. ఈ విజయవాడ, కృష్ణా జిల్లా చుట్టుపక్కల అందరికీ కూడా బజాజ్ ఫైనాన్స్ ద్వారా కూడా మేము కెమెరాలు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు తీసుకొని ఈ అవకాశాన్ని వినియోగించగలరండి. Thank you అండి.